వర్షాకాలం పురస్కరించుకుని వరద పోటెత్తితే తీసుకోవాల్సిన చర్యలపై నగరపాలక సంస్థ అప్రమత్తమవుతుంది. వరద వస్తే తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశాన్ని మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై ఇంజనీరింగ్, పారిశుద్ధ్యం అధికారులతో సమీక్ష నిర్వహించారు. గత రాత్రి కురిసిన పది సెంటీమీటర్ల వర్షపాతం వల్ల నగరపాలక సంస్థలో అధికారుల దృష్టికి వచ్చిన వరద నీరు సమస్యలపై ఆరా తీశారు. పారిశుద్ధ్య ఎస్ఐలు, ఇంజనీరింగ్ అధికారులు పలు సమస్యలను మేయర్, కమిషనర్ దృష్టికి తీసుకురాగా ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండి వరద నీటి సమస్యలకు స్పందించి వెంట వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇంజనీరింగ్ విభాగంకు సంబంధించిన civil work, critical gaps, pending పనులు పూర్తి చేయాలని సూచించారు. అంతేకాకుండా వర్షాకాలం సీజన్ పూర్తయ్యే వరకు ప్రజలకు ఇబ్బందులు రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు.
మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి ఆర్అండ్బి కల్వర్ట్ ఏదైతే ఉందో, ఆర్అండ్బి బ్రిడ్జ్ గత యాభై సంవత్సరాల కట్ కింద కట్టినటువంటి బ్రిడ్జు, దాని కింద సిల్ట్ అంతా కూడా పేరుకుపోయి ఒక రాక్ లాగా, ఒక బండలాగా తయారైంది. లాస్ట్ ఇయర్ కూడా మేము టెండర్ మీద పిలిచి ఆ సిల్ట్ క్లియర్ చేద్దామంటే జేసీబీతో ప్రయత్నం చేసినా కూడా సిల్ట్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. అప్పుడే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వరకు మేము మేము విజ్ఞప్తి చేసినాం, మీరు కొత్త బ్రిడ్జ్ కట్టాలి ఇక్కడ, ఇది గతంలో ఎప్పుడో చాలా కాలం కింద బండ బండతోటి కట్టినటువంటి పెద్ద పెద్ద పిల్లర్స్, ఈ సైజులో పిల్లర్స్ దాదాపు ఒక పది ఫీట్ల ఎనిమిది ఫీట్ల వెడల్పుతున్న పిల్లర్స్ తోటి కట్టిన బ్రిడ్జు, దానివల్ల వెంటనే తగ్గిపోతూ ఉన్నది. మరి బయటికి వెళ్ళి వచ్చే వాటర్ క్యారేజ్ అనేది వాటర్ అనేది పెరిగిపోయింది కాబట్టి అది తీసేసి కొత్త బ్రిడ్జ్ కట్టాలని చెప్పేసి మేము గతంలో కోరినాం. వాళ్ళు మేము ఫండ్స్ కోసం రాస్తున్నాం, తప్పకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి చర్యలు కూడా బ్రిడ్జ్ మళ్ళీ కొత్త బ్రిడ్జ్ కట్టడానికి చర్యలు తీసుకోలేదు. ఒకటి ఏదైతే ఆ బిల్డింగ్ పక్క ఉన్న వీధి మెయిన్ రోడ్ కంటే కూడా దాదాపు ఎనిమిది తొమ్మిది ఫీట్ల డౌన్లో ఉంటుంది ఆ వీధి. ఈ వాటర్ పోక వెనుక నుంచి వచ్చి మరి కొంత ఇండ్లలో గల్లీలోకి వాటర్ వచ్చిన మాట వాస్తవం, ఆడ కొంత ఇబ్బంది కలిగిన మాట వాస్తవం. అదే ప్రాంతంలో సంతోషిమాత టెంపుల్ దగ్గర కావచ్చు, జ్యోతి నగర్లో కావచ్చు, ఆమేర్ నగర్లో కావచ్చు, మరి మిగతా చాలా చోట్ల అశోక్ నగర్లో కావచ్చు, మంగళవాడలో కావచ్చు, చాలా చోట్ల కూడా వాటర్ వస్తూ ఉండే, ఇళ్ళలోకి వస్తుండే వాటర్. వర్షం పడితే ఇళ్ళలోకి వస్తుండే వాటర్. ఇప్పుడు ఎక్కడ కూడా వాటర్ రాలేదు.